ఏంటి కొత్తగా వచ్చావా?
అవును, మీరు?
నేను ఇక్కడ సీనియర్ని, సార్ అని పిలువు. రాగానే నన్ను కలవాలని తెలీదా?
సారీ సార్, తెలీదు.
తెలుసుకోవాలి. పేరేంటి?
అనితా సార్.
ఏం వర్క్ చేస్తున్నావు?
మేనేజర్ వర్క్ ఇచ్చారు, అదే చేస్తున్నాను.
ముందు ఇది కంప్లీట్ చేయి, ఆ తర్వాత నువ్వేమైనా చేసుకో.
కానీ సార్, మేనేజర్ డెడ్లైన్ ఇచ్చారు, అది చేయకపోతే.
ముందు ఈ ఆఫీస్లో ఉండాలంటే నేను చెప్పినట్టు వినాలి, అర్థమవుతుందా?
Okay sir.
Padara. What is this Anitha? నీకు ఆన్సైట్ ఆఫర్ వచ్చిందని నాకు ఎందుకు చెప్పలేదు?
సార్, నాకు ఈరోజే ఇన్ఫార్మ్ చేశారు.
2 yearsగా ఈ ప్రాజెక్ట్ పైన పనిచేస్తున్నాను, నన్ను కాదని నీకెలా ఇస్తాడు? ఆ మేనేజర్ గాని పని చెప్తాను.
సార్, యాక్చువల్లీ CEO గారే నా నేమ్ రిఫర్ చేశారు, మేనేజర్ కాదు.
ఆ ఆన్సైట్ ఆఫర్ నీకొద్దని నా పేరు సజెస్ట్ చేయి, అర్థమవుతుందా?
అలా ఎలా చెప్తాను సార్? మీకు అసలు ఆ ప్రాజెక్ట్ డీటెయిల్స్ కూడా తెలియవు. మీరు చేయాల్సిన వర్క్ అంతా నేనే చేశాను.
ఏంటి సీనియర్కే ఎదురు చెప్తున్నావా? ఆన్సైట్ కాదు, జాబే లేకుండా చేస్తాను. మర్యాదగా నా పేరు సజెస్ట్ చేయి, అర్థమవుతుందా? May I come in sir?
Ashwin, come in.
Sir, అనితను ఎవరు సార్ హైర్ చేసుకుంది?
నేనే. ఏమైంది?
ఆ అమ్మాయి పెద్ద ఫ్రాడ్ సార్, క్లయింట్స్కి ఎక్స్ట్రా బిల్స్ పెడుతుంది. నేనే వాటిని కరెక్ట్ చేసి పంపించాను. ఆ అమ్మాయికి వర్క్ కూడా రాదు సార్, వేరే వాళ్ళతో చేపిస్తూ ఉంటుంది. ఇంకా సీనియర్స్ అంటే అసలు రెస్పెక్ట్ కూడా లేదు సార్, మిమ్మల్ని రారా అంటుంది. ఆ అమ్మాయికి వెంటనే పింక్ స్లిప్ ఇచ్చి పంపించేయండి సార్.
ఆ అమ్మాయి చాలా సైలెంట్గా ఉంటుంది, వర్క్ ఆన్ టైంకి ఇస్తుంది. ఇలా చేస్తుంది అనుకోలేదు. సరే, నేను చూసుకుంటా అశ్విన్, నువ్వు వెళ్ళు.
Okay sir.
Okay.
ఇంకా అనిత పని ఫినిష్ రా. లేకపోతే నాకు రావాల్సిన మనీ రాకుండా చేస్తుందా? ఇప్పుడు మనమంటే ఏంటో తెలిసొస్తుంది. తను ఎలాగో పోతుంది, తన ప్లేస్లోకి నా లవ్వర్ వస్తుంది. May I come in sir?
Yeah, please come in. Sit. ఏంది అశ్విన్, ఏదో కంప్లైంట్ ఇచ్చావంట?
అవును సార్, తను క్లయింట్స్ బిల్స్ మార్చి ఫ్రాడ్ చేస్తుంది. అలాగే వర్క్లో కూడా చాలా మిస్టేక్స్ ఉంటున్నాయి సార్, అవన్నీ నేనే క్లియర్ చేస్తున్నాను.
ఇంకా సీనియర్స్ అంటే రెస్పెక్ట్ కూడా లేదు సార్. ఇలాంటి వాళ్ళ వల్లనే ఆఫీస్ రెప్యుటేషన్ పోతుంది సార్.
సరే అశ్విన్, you're fired.
అదేంటి సార్, నన్ను ఫైర్ చేయడం ఏంటి?
అనిత నాకు అంతా చెప్పింది అశ్విన్. డే వన్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఎవరేం చేస్తున్నారో బాగా తెలుసు నాకు.
కొత్తగా వచ్చిన ఆ అమ్మాయిని నమ్ముతారా, లేదంటే 2 years నుంచి జాబ్ చేస్తున్నాను నన్ను నమ్ముతారా సార్?
అనిత నాకు ముందు నుంచి తెలుసు అశ్విన్, తన నా cousin friend.
Sir sir please sir, నన్ను ఫైర్ చేయకండి సార్. అనిత నువ్వైనా చెప్పొచ్చు కదా, please Anitha. Sorry Anitha. Sir sorry sir.
I had enough of you Ashwin, pack your bags and leave.
Sir sorry sir, please sir. Anitha నువ్వైనా చెప్పొచ్చు Please.
Please.
నేను 12 నెలలు కష్టపడితే 12 లక్షలు సంపాదిస్తున్నా.
అవును.
అలా 30% గవర్నమెంట్కి ఇస్తున్నా. అంటే సంవత్సరంలో 4 నెలలు నేను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నా.
గవర్నమెంట్ కోసం.
అది నా బాధ.